ముందుగా పనులు ప్రారంభించడానికి 400 కోట్ల విలువైన టెండర్లు కూడా ఖరారు చేశారు. ఆ విధి విధానాలు మంత్రివర్గం ఆమోదించింది. వాళ్ళకందరికీ ఇస్తున్నారు కానీ మా ప్లాట్లు మాకు ఇవ్వడం లేదే అని రైతులు ఘోష పెడుతున్నారు. మావి మాకు ఇవ్వకపోగా మళ్ళీ మీరు 40,000 ఎకరాలని అటుపోతున్నారే, ఇప్పటికే మా ధరలు తగ్గిపోతుంటే మీరు ఇంకా ఎక్కడో వెళ్ళి మాకంటే మెరుగైన చోట్ల మీరు 40,000 ఎకరాలు తీసుకుంటామంటున్నారు. నా దగ్గర కనీసం ఇప్పుడు ఒక 3 క్లిప్పింగ్స్ ఉన్నాయి. ఆఖరి కొంతమంది బీజేపీ నాయకులు కూడా దీని మీద మళ్ళీ అసంతృప్తి వ్యక్తం చేస్తున్న ఒక పరిస్థితి. ఇది ఎక్కడికి పోతుంది, ఏమైపోతాం మనము? ఇప్పుడు ఎన్నికల గురించి కూడా ఆ కోణంలో మాట్లాడుతున్నారు. ఇంకా అన్నిటికంటే ఆశ్చర్యం ప్రపంచ బ్యాంకు. ఇదిగోండి, నిన్న ప్రకటన విడుదల చేశారు. సిఆర్డిఏ కార్యాలయంలో ప్రపంచ బ్యాంకు, ఆసియా బ్యాంకు ప్రతినిధులు కూర్చొని చర్చలు, అమరావతి కార్పొరేషన్ వీళ్ళు కలిసి. సార్ వాళ్ళ దగ్గర అప్పు తెచ్చుకోవడం వేరు సార్, మనం కట్టే చోట సిఆర్డిఏ కార్యాలయంలో కూడా వాళ్ళు వచ్చి కూర్చుంటే ఇంకా వాళ్ళ joint implementation support mission by World Bank and ADB mission అట. అంటే ప్రపంచ బ్యాంకు, ఆసియా బ్యాంకు వచ్చి బొమ్మలే బొమ్మలు ఇవన్నీ. ఏంటంటే నిన్న అక్కడ ఇదిగోండి ఇవన్నీ అవే వాళ్ళు ఏమేం విధానాలు ఏం చేయాలి ఇట్లాంటివి చెప్తున్నారు. గతంలోనే మనకు ఈ ప్రపంచ బ్యాంకు ఇలాంటి పేరు కొంత ఉంది. ఇప్పుడు ADB, Asia development bank కూడా ఇప్పుడు ఇందులో కలుస్తుంది. ఇవన్నీ వస్తుంటే వాళ్ళు ఏం చర్చించారు తెలుసా వర్మ, ఒక లిస్ట్ ఇచ్చారు. ఇదిగోండి ఈ లిస్ట్ మీకు చూపిస్తున్నాను కదా, ఇవన్నీ ఏరియాస్ ఇంక్లూడెడ్. ఇందులో ఏమేమి ఉన్నాయి తెలుసా అండి? Progress of capital city construction and project implementation, urban governance practices, flood management and disaster preparedness, ఏమంటే ల్యాండ్ మానిటైజేషన్ స్ట్రాటజీస్ అంటే అమ్ముకోవడమే, అమ్మి డబ్బులు తెచ్చి, అండ్ క్యాపిటల్ ఫండింగ్ మెకానిజం. ఇంకోటి private sector participation through robust PPP framework. చాలా శక్తివంతమైన పీపీపీ పద్ధతితో ప్రైవేట్ సెక్టార్ మేనేజ్మెంట్ ఎలా అన్నది. సో ఇంకా తర్వాత వెల్ఫేర్ మెజర్స్ అట్లా ఒకటో రెండో ఉన్నాయి. అంటే ఈ ప్రైవేట్ భాగస్వామ్యం అన్నది ఇంకా అసలు ఆలు లేదు చూలు లేదని ఒకవైపున చంద్రబాబు గారే మొన్నే 79 సంస్థలకు కావాల్సిన ఇన్ని ఎకరాలు ఇచ్చి మీరు సకాలంలో పూర్తి చేయకపోతే, అంటే అక్కడ భూములు ఇచ్చిన రైతులు త్యాగం చేశారు కదా, ఆ త్యాగులకు సంబంధించిన దాన్ని పూర్తి చేయడం కంటే ప్రైవేట్ సెక్టార్కు భూములు ఇవ్వటము, పీపీపీ పద్ధతుల్లోకి వెళ్ళటం, అది కూడా ప్రపంచ బ్యాంకు పర్యవేక్షణలో. మీరు దీన్ని గమనించాలి. ఎందుకంటే ప్రపంచ బ్యాంక్ టీం వచ్చి కూర్చుని రోజు ఇన్స్పెక్టర్ కదా స్కూల్కి వచ్చినట్టు అడుగుతుంటే అధికారులు ఎలాంటి ఒత్తిడికి గురవుతారు, రెండవది ప్రజల మీద దీని ప్రభావం ఏంటి. ఆశ్చర్యకరమైన అంశం ఏమంటే వైసీపీ వాళ్ళు కూడా ఈ సమస్య మీద ఏం మాట్లాడలేదు. ఈ విషయంలో వైసీపీ పూర్వపు శాసనసభ్యుడు ఒక ఆయన ఎవరో చెప్తున్నాడు, వీళ్ళు చేసే దాని మీద వాళ్ళకి చాలా అసంతృప్తి ఉంది. కానీ ప్రతిపక్షంగా ఉన్నది కూడా ఏమీ మాట్లాడడం లేదు. ఎందుకు మాట్లాడడం లేదు అది కూడా తెలియదు. ఇప్పుడు అమరావతిలో ఒక విధమైన అయోమయావస్థ, ఒక అపనమ్మకం, ఖచ్చితంగా చెప్పాలంటే ఒక ఆశాభంగం, ఒక అపనమ్మకం పెరుగుతున్నాయి. ప్రపంచ బ్యాంకు, ఏషియా డెవలప్మెంట్ బ్యాంక్ వచ్చి వాళ్ళేం దీన్ని పరిష్కారం చేయగలిగింది లేదు. రాష్ట్ర అధినేతలు, ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి, లేకపోతే కాబోయే ముఖ్యమంత్రి, వీళ్ళు దాని గురించి ఏదైనా చేయాలి తప్ప ప్రజల్లో పెరుగుతున్న అవిశ్వాసం మటుకు నిజం, ఆశాభంగం కూడా. ఒక ఏడాది అయిపోయింది, ఏడాదిన్నర, ఇంకో ఏడాది తర్వాత మళ్ళీ ఎన్నికల వాతావరణం, ఈ లోపల జమిలీలు గిమిలీలు ఏమొస్తాయో తెలీదు. కాబట్టి ఒకటైతే నిజం, సిఆర్డిఎన్ ప్రపంచ బ్యాంకు నడిపించడాన్ని ప్రజలు హర్షించారు. అప్పు తెచ్చుకున్నారు, ఆ షరతులు ఏదో చేయండి. వాళ్ళు గల్లాపేట దగ్గర కూర్చున్నట్టు కూర్చున్నారు. ఎన్ని భూములు అమ్మారు నేను చూపించా కదా, ల్యాండ్ మానిటైజేషన్ అన్నది వాళ్ళ ఎజెండాలో ఉంది. ఇది మీడియా కూడా విడుదల చేసిన ప్రకటన నేను చదివింది. సో అమరావతి ఎక్కడో కొంచెం ప్రపంచ బ్యాంకు శల్య సారథ్యం లేకుండా చూసుకోవాల్సిన అవసరం మటుకు ఒకటి ఉంది.
సార్
ఇంకా మిగిలిన 40,000 ఎకరాలు ఇంతవరకు అది కదలడం లేదు, వాళ్ళు అక్కడ కొంచెం అడ్డం తిరుగుతున్నారు. అది కూడా ఒక సమస్య వస్తుంది. మనకు వచ్చిన సమస్య అంటే ఈ విషయాలు ఎక్కువగా మాట్లాడితే అసలే ఇబ్బందుల్లో ఉన్నారు, ధరలు అది ఇది అయితే ఇంకా కొంచెం ఇబ్బంది పడతారు కదా అని ఒక ప్రశ్న. కానీ ఎవరు పిల్లి మెడలో గంట కట్టాలి? సో చంద్రబాబే చొరవ తీసుకోవాలి దీనికి.
సార్ సార్ మోడీకి టాటా, భగవత్ మాట, కొత్త వాళ్ళకి ఛాన్స్ ఇస్తారా? ఇది చాలా పెద్ద ఎత్తున వైరల్ అవుతున్న అంశం. మోదీ గారిని మారుస్తున్నారు, కొత్త ముఖ్య ప్రధానమంత్రి రాకపోతున్నారు, నిజమా?
అంటే ఆయన ఒక మాట అన్నారు, ఎవరు భగవత్ పింగ్లే అని వాళ్ళ ఆర్ఎస్ఎస్ నాయకుడు ఒక ఆయన, ఆయన్ను తలుచుకునే ఒక సభ పెట్టి, పింగ్లే మా మంగత్రాం పింగ్లే అనుకుంటా, చాలా గొప్ప నాయకుడు, 75 ఏళ్ల తర్వాత ఉండకూడదు అని చాలా గట్టిగా చెప్పేవాడు. ఆయన ఒక జోక్ కూడా చెప్పాడు, మీకు 75 ఏళ్ల తర్వాత శాలువా కప్పుతారు, శాలువా కప్పితే దాని అర్థం మీరు ఇంకా బయలుదేరండి, కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అని అర్థం. 75 ఏళ్ల తర్వాత కూడా పట్టుకొని వేలాడడం అన్నది అది సరైంది కాదు అని. ఇక్కడ మీరు గమనించవలసింది, మోదీ గారికి ఇప్పుడు 75 ఏళ్ళు నడుస్తుంది ఖచ్చితంగా. ఇది ఆయనకు వర్తిస్తుంది అని మోహన్ భగవత్కు తెలియదని మనం అనుకోలేము. పైగా ఎల్కే అద్వానీతో సహా ఈ నాయకులందరినీ 75 ఏళ్ళని మోదీ హయాంలోనే వాళ్ళు పక్కన పెట్టారు, వాళ్లకు పదవులు కూడా ఇవ్వని పరిస్థితి ఉంది. ఎక్సెప్షన్స్ అని మినహాయింపులు కొన్ని ఇస్తుంటారు, కానీ ఇప్పుడు 3 సార్లు అయ్యారు కాబట్టి మినహాయింపు అనే అవకాశం కూడా పెద్దగా ఉండకపోవచ్చు. కానీ ఇక్కడ ప్రశ్న ఎక్కడ వస్తుందంటే, Bhagwat versus Amit Shah. Amit Shah కొంతకాలం కిందట మీడియాతో మాట్లాడుతూ ఎక్కడుందండి బీజేపీ రాజ్యాంగంలో ఎక్కడ 75 ఏళ్ళకి తగ్గించాలని లేదే అని ఒక మాట అన్నాడు. నిజంగానే బీజేపీ నిబంధనల్లో 75 ఏళ్ళకి తగ్గించాలని లేదు, అదొక ఇన్ఫార్మల్ అండర్స్టాండింగ్ తప్ప. కాబట్టి అమిత్ షా ఎక్కువ శక్తివంతుడు కాబట్టి దేశంలో ఇప్పుడు మోదీ తర్వాత నెంబర్ 2, ఈయనేమో ఆర్ఎస్ఎస్లో నెంబర్ 1, ఆయనేమో భారతదేశంలో సర్కార్లో నెంబర్ 2. ఇందులో ఏది నిలబడుతుందో ఒకటైతే అమిత్ షా కూడా దీనికి మళ్ళీ చిన్న ట్విస్ట్ ఇచ్చాడు. నాకైతే కూడా ఇంకా ఇవి రాజకీయాలు తగ్గించుకొని వేదాలు, భగవద్గీత, ఉపనిషత్తులు ఇటువంటివి అన్నీ చదువుకుంటూ కాలక్షేపం చేయాలని ఉంది, అవకాశం దొరికిన తక్షణం ఆ పని చేస్తాను అన్నాడు. మంచిది, మనకి సరిపోతుంది మన ఫిలాసఫీకి. కానీ ఎప్పుడు చేస్తానంటే చెప్పడంలా. అంటే ఇప్పుడు 60 నుంచి నన్ను 75 వరకు అంటే 3 టర్ములు అవుతాయి కదా సరిగ్గా. సో 3 టర్మ్స్, నేను 3 టర్మ్స్ చేసి 75 తర్వాత నేను రెస్ట్ తీసుకొని భగవద్గీత చదువుతానంటాడా తెలీదు. కానీ మీరు గమనిస్తే నాగ్పూర్ అల్లరి జరిగినప్పుడే మోదీ మొదటిసారిగా ప్రధానమంత్రి అయిన తర్వాత మొదటిసారిగా నాగ్పూర్ వెళ్ళి ఆర్ఎస్ఎస్ బాసులు వీళ్ళందరినీ కూడా కలుసుకొని వాళ్ళని ప్రసన్నం చేసుకోవడానికి కొంత ప్రయత్నం చేశాడు. అలాగే నడ్డాను కూడా ఇప్పుడు ఇంటికి పంపించడానికి కారణం ఆయన ఆర్ఎస్ఎస్తో లెక్కలేదన్నట్టుగా ఆయన కూడా మాట్లాడారు అని లోపల చాలా ప్రకంపనలు అయితే నడుస్తున్నాయి, అందులో ఏమీ సందేహం లేదు. మోదీకి రీప్లేస్మెంట్ ఉందా ఇప్పుడు? అసలు అధ్యక్షుడికి రీప్లేస్మెంట్ ఎవరు అన్నదే ఇంకా తేలక మహిళా నాయకురాలను పెట్టాలా ఇట్లాంటివి నడుస్తూ ఉంటే, బట్ మోహన్ భగవత్ మటుకు ఖచ్చితంగా ఒక ఇండికేషన్ ఇస్తున్నారు, మోదీని మారుస్తాం, మార్చాల్సిందే, ఆయన ఏజ్ బార్కు దగ్గరగా వచ్చేసారు అనే ఇండికేషన్ అయితే ఆయన చాలా స్పష్టంగా ఇస్తున్నారు. కాకపోతే మోహన్ భగవత్ను కూడా మార్చే పరిస్థితి ఇప్పుడు. వేరే 2-3 పేర్లు అక్కడ భయ్యాజీ జోషి ఇలాంటి పేర్లు ఉన్నాయి, ఎవరు వస్తారనేది ఒకటి చూడాలి. కానీ బట్ ఎట్టి పరిస్థితుల్లో మోదీ మధ్యలో మారుస్తారా చివరిలో మారుస్తారా?
ఆగస్టు 15కి.